కనకవృష్టి కోసం పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే చాలు, లక్ష్మీ కటాక్షం ప్రాప్తించినట్లే. ఆ వస్తువులు ఏ అవి ఏంటో మనము ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. నా వీడియో కానీ కొత్త వాళ్ళు కానీ చూస్తుంటే నా నా వీడియోలు కానీ నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కానీ చూస్తుంటే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. జ్యోతిష్య శాస్త్రం మాదిరిగానే వాస్తుశాస్త్రం కూడా మానవ జీవితంపై అనేక రకాలుగా ప్రభావం చూపుతుంది. వాస్తు ప్రకారం ఇంట్లో ఉండవలసిన వస్తువులను నిర్దిష్ట స్థానం ఉంటుంది. వాటిని ఆయా స్థానాల్లో మాత్రమే పెట్టాలి. లేకపోతే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు తప్పవంటున్నారు వాస్తు నిపుణులు. ముఖ్యంగా పూజగది విషయంలో కొన్ని రకాల వస్తువులను పెట్టుకోవాలి. అవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతి ప్రీతిపాత్రమైనవే కాక సంతోషాన్ని ఇచ్చేవి కూడా. మరి లక్ష్మీ కటాక్షం కోసం పూజ గదిలో ఏ ఏ వస్తువులను తప్పనిసరిగా పెట్టుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నాకు జలుబు చేస్తున్నది, ఒకవేళ నా వాయిస్ కానీ సరిగా రాకపో రాకపోకపోతే సారీ అండి, కోల్డ్ వల్ల కొంచెం బ బరగ్గా వస్తుంది, ఏమనుకోవద్దు. పూజగది స్థానం వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఈశాన్య దిక్కులో పూజగది ఉండటమే శ్రేయస్కరం. ఈ ది ఈ దిశలోనే పూజగది ఉంటే ఇంట్లో సుఖ సుఖశాంతులు, శాంతి సౌభాగ్యాలు కలుగుతాయని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా దక్షిణ దిశలో పూజగది పొరపాటును కూడా ఉంచకూడదు. ఆ వైపు పూజగది ఉంటే ఉన్న ఇన్ ఉన్న ఇంటికి ఆర్థిక రోగ్య నష్టం కలిగే అవకాశం ఉందట. ఇంకా మనం తెలుసుకోవాల్సింది రెండోది నెమలి ఈక. శ్రీకృష్ణుడికి నెమలి ఈకలు అంటే చాలా ఇష్టమన్న సంగతి తెలిసిందే. పూజ పూజ స్థలంలో నెమలి ఈకలను ఉంచటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో నెమలి ఈకలను ఉంచటం ప్రతికూల శక్తిని దూరంగా ఉంచటంలో సహాయపడుతుంది. ఇంక మనం తెలుసుకోవలసిన మూడవది, ఈ ఈ ఈ ఐదు వస్తువులు మనం పూజ గదిలో తప్పనిసరిగా పెట్టుకుంటే లక్ష్మీదేవి చాలా సంతోషించి చాలా మనకు అనుగ్రహిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. తప్పనిసరిగా మీరు కూడా ఇవి చూసిన వెంటనే తెచ్చి పూజ గదిలో తీసుకొచ్చి పెట్టుకోండి. ఇంకా మనం తెలుసుకోవాల్సింది శాలిగ్రామం. పరమశివునికి లింగాకారంలో పూజించిన మాదిరిగానే శ్రీ మహావిష్ణువుని శాలిగ్రామంగా పూజిస్తారు. ఆ కారణంగా శాలిగ్రామాన్ని పూజ స్థలాల్లో ఉంచటం చాలా శ్రేయస్కరం. తన భర్తను పూజ గదిలో ప్రతిష్ఠించి పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం కలుగుతుందని నమ్మకం.
ఇంకా మనం తెలుసుకోవాల్సిన నాలుగవదండి శంఖం. ఇంట్లో నిత్యం శంఖం ఊదటం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పూజ స్థానంలో శంఖాన్ని ఉంచటం చాలా శుభప్రదమని హిందువుల నమ్మకం. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం కూడా పేర్కొంటుంది. ఇంకా మనం తెలుసుకోవాల్సిన ఐదోదండి, ఇదే లాస్ట్దండి. ఇది కూడా మనం దీని గురించి కూడా మనం తెలుసుకునేస్తాం. గంగాజలం. హిందూ ధర్మ ధర్మంలో పవిత్ర గంగా నదిలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ ప పవిత్ర నదీ జలం ఎప్పుడు చెడిపోదని నమ్మకం, పైగా నిరూపితం కూడా. ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజ స్థానం పూజ స్థలంలో ఉంచడానికి కారణం ఇదే. ఇలా చేయటం వల్ల ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మంచి మంచి డివోషనల్ స్టోరీస్, ఫ్యామిలీ స్టోరీస్, అన్ని మోటివేషన్ అన్నీ ఉన్నాయి. మీరు కానీ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.